హాయ్ అండి, నేను మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నా. ఈరోజు ఒక నెక్ ఎక్సర్సైజ్, నెక్ కానీ షోల్డర్ పెయిన్ కానీ ఉంటే చేసే ఎక్సర్సైజ్ చెప్దాం అనుకుంటున్నాను. నేనేమి యోగా టీచర్ని కాదండి, physiotherapist ని కాదు, ఓన్లీ అమ్మమ్మని మాత్రమే. నేను గత పది సంవత్సరాలుగా యోగా చేస్తున్నాను. దాని మూలంగా నేను నా కుటుంబంలో చాలా లాభం పొందాను. నా టూ డేస్ నుంచి బాగా నెక్ పెయిన్ ఉంది విపరీతంగా. సరే, నెక్ పెయిన్ తోటి ఎక్సర్సైజ్ చేస్తున్నాను కదా, నేను నాకు తెలిసింది మిమ్మల్ని చేయమంటలేదండి, నాకు తెలిసింది చెప్తాము అన్న ఉద్దేశంతో నేను ఈరోజు వీడియో ముందుకు కూడా వస్తుంది మీ నాగేశ్వరమ్మ అమ్మమ్మ. నేను చేసే విధానం చూపిస్తానండి. ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని గాలి పీలుస్తూ వదలండి. ఒక్క నిమిషం, ఎక్కువ అవసరం లేదు. ఒక్క ఐదు నిమిషాలు కనుక ఇచ్చేస్తే ఖాయంగా మీకు నెక్ రిలాక్స్ వస్తుందండి. ఇంకొకటి, పనుకున్నప్పుడు ఎత్తు దిండ్లు వేసుకోవద్దు. చిన్న తక్కువ, అసలు దిండు అనేదే లేకుండా ఒక ఫోల్డింగ్ చేసిన బెడ్షీట్ వేసుకొని అది ఈ ఇక్కడ ఈ నెక్కి ఆనిచ్చేటట్టు కనుక వేసుకుంటే నెక్ పెయిన్ తగ్గిద్దండి. ఇది రిలాక్స్, ఇది హండ్రెడ్ పర్సెంట్ అయితే నేను రిజల్ట్ చెప్తాను. దీనికి ఈరోజు నేను నేను ఎలా నెక్ ఎక్సర్సైజ్ చేస్తాననేది చూపిస్తున్నానండి. ఒక్క నిమిషం గాలి పీల్చి వదులుకొని తర్వాత చేతులు ఇలా పెట్టుకొని గాలి పీలుస్తూ నెక్ పైకి, గాలి వదులుతూ నెక్ కిందకి. ఇట్లా వంచొద్దండి. ఇక్కడ మనకి నెక్ పెయిన్ ఉన్నవాళ్ళు పూర్తిగా వంచొద్దు. కొంతమంది వంచమని చెప్తారు, వంచొద్దండి. ఇంతవరకే చాలు. గాలి పీలుస్తూ గాలి వదులుతూ ఇంతవరకేనండి. నెక్ పెయిన్ ఉన్న వాళ్ళు అంతకన్నా చేయొద్దు. ఇలా ఫైవ్ టైమ్స్ చేసుకోండి అమ్మ. ఇంకొకటి, గాలి వదులుతూ రైట్ సైడ్కి షోల్డర్ని తాకేటట్టు ఒక్క నిమిషం గాలి పీలుస్తూ సెంటర్కి, మళ్ళీ గాలి వదులుతూ లెఫ్ట్ సైడ్ షోల్డర్ తాకుతూ, మళ్ళీ గాలి పీలుస్తూ సెంటర్కి. ఇలా ఫైవ్ టైమ్స్ చేయండి. నెక్ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ఎప్పుడు హడావుడిగా చేయొద్దు, చాలా నిదానంగా చేయాలి. మన మెడనరాలు చాలా డెలికేట్గా ఉంటాయండి. ఇదంతా ఎన్నుపూసకు సంబంధించింది. అందుకని మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ స్పీడ్గా చేయొద్దు, హడావుడిగా చేసేసి మనకు తగ్గిందని అనుకోవద్దు. ఏదైనా ఎక్సర్సైజ్ అనేది మన జాగ్రత్తగానే చేయాలి, శ్రద్ధగా చేయాలి. గాలి పీలుస్తూ వదులుతూ బ్రీతింగ్ తోటి చేయాలండి. అప్పుడు మనకు ఖాయంగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తెలుస్తుంది. ఇప్పుడు నేను రెండు ఎక్సర్సైజులు చెప్పాను. మూడో ఎక్సర్సైజు ఇట్లా షోల్డర్ ఉన్నాయి కదమ్మా, షోల్డర్ని ఇలా గాలి వదలాలి, మళ్ళీ గాలి పీలుస్తూ నేను చేస్తుంటే నాకు హాయిగా అనిపిస్తుంది. నాకు ఇప్పుడు నిజంగా నెక్ పెయిన్ ఉంది. సరే నేను నెక్ చేస్తూ నాకు చేతనైంది ఒక వీడియో, చిన్న వీడియో చేసుకుందాము, నాకు ఈ ఒక వీడియోను వస్తుంది, నేను చేపించేది చూద్దామన్న ఉద్దేశంతో. నాకు ఇప్పుడు ఫిఫ్టీ నైన్ ఇయర్స్ అండి. నేను పెద్ద మెడిసిన్ కూడా ఏం వాడను, ట్యాబ్లెట్స్ ఎంత సాధ్యమైనంత వరకు నేను ఎక్సర్సైజులతోనే చేస్తాను. నాకు తెలిసింది చేస్తున్నానమ్మా, మీకు కనుక నచ్చకపోతే వదిలేయండి. ఇంకొకసారి నేను నాకు ఈ ఎక్సర్సైజ్ చేయాలనిపిస్తుంది. గాలి పీలుస్తూ ఇప్పుడు ఏం చేస్తున్నానంటే షోల్డర్ పైకి ఎత్తి నెక్కని ఇట్లా కిందకి దించుతున్నాను. అప్పుడు మనకి ఈ నెక్ దగ్గరది ఏదన్నా కండరాలు బిగించుకొని ఏదైనా ఉంటే రిలాక్స్ వస్తుంది. ఇది మూడోదండి. నాలుగోది ఇలా నాకు బొట్టు ఉంది, నేను తిలకమే పెట్టుకుంటాను. ఇట్లా ఇట్లా చేయి పెట్టి ఇట్లా చేయి పెట్టి మీరు చేతితోటి తలకాయని తలని వెనక నెట్టాలి, కానీ తల తలని బేసిక్ చేసుకొని తల ముందుకి అనాలి ఫోర్స్గా. ఇట్లా చూడండి, నరాలు బిగదీస్తాయి. అంటే నేను చెప్పింది మీకు అర్థమైందో లేదో నాకు తెలియదు. చేతులు ఇలా పెట్టాం కదా, ఇట్లా నెట్టద్దు తలని. నెట్టేటప్పుడు తలతోటి మళ్ళీ ఫ్రంట్కి ఫోర్స్గా చేతుల కన్నా బలంగా తలతోటి ముందుకు నెట్టండి. అప్పుడు ఈ నరాలన్నీ బాగా బిగుస్తాయి. ఇలా అండి, ఇలా ఫైవ్ టైమ్స్ ఇలా చేసి మళ్ళీ ఒక్క సెకండ్ రిలాక్స్ వచ్చి మళ్ళీ ఎక్సర్సైజులు ఎమిటెమిటే చేయొద్దమ్మా, ఒకదానికి ఒకదానికి ఒక్క సెకండ్ టైం ఇవ్వండి. నిమిషాలు నిమిషాలు అంటే కష్టమైంది, నేను ఇవ్వండి. ఇంకోటి ఐదో ఎక్సర్సైజు, రెండు చేతులు ఇక్కడ తల మీద ఇలా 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 పెట్టి తలతోటి చేతులు నెట్టండి, ఇలా చేతుల్ని ముందుకు నెట్టండి. అప్పుడు ఈ రెండు వల్ల ఇది మన షోల్డర్ పెయిన్కి పనికొస్తుంది, నెక్ పెయిన్కి పనికొస్తుంది. ఇలా One two three. ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఇంకొకసారి చెప్దాం అనుకుంటున్నానమ్మ నేను. ఫస్ట్ నెక్ ఒక్క నిమిషము బ్రీతింగ్ చేస్తూ కళ్ళు మూసుకొని ఒక్క నిమిషం ఉండండి. అప్పుడు మన మైండ్ సెట్ రిలాక్స్గా వస్తుంది. హడావుడిగా బయటకు వెళ్ళొచ్చి చెమటలతో నేను నెక్ ఎక్సర్సైజ్ చేయాలని చేయొద్దు, ఒక్క నిమిషం రిలాక్స్. ఇప్పుడు ఫస్ట్ ఎక్సర్సైజ్ నేను చెప్పింది, షోల్డర్ పైకేసి నెక్ కింద కంటాం. రెండోది నెక్ బ్యాక్ వేస్తూ గాలి పీలుస్తూ నెక్ పైన ఉన్నాళ్ళు తలని ఎట్లా అనొద్దండి, ఈ నరాలు మళ్ళీ నొప్పి పుడతాయి. ఇంతవరకే జస్ట్ ఇట్లా. ఈ రెండో ఎక్సర్సైజ్ అండి. మూడో ఎక్సర్సైజు చేతులతోటి ఇలా పెట్టి మళ్ళీ రిలాక్స్, మళ్ళీ గాలి వదులుతూ రైట్ సైడ్, గాలి పీలుస్తూ సెంటర్, మళ్ళీ గాలి వదులుతూ లెఫ్ట్ సైడ్, మళ్ళీ గాలి పీలుస్తూ సెంటర్. ఎలా ఫైవ్ టైమ్స్ చేద్దాము. ఇప్పుడు ఫోర్ అయిపోయినాయండి. ఫిఫ్త్ వన్ చేతుల్ని ఇలా ఇలా పెట్టి ఇదండి. ఇది అయిపోయినాక లాస్ట్ అలోమ విలోమ ఒక ఫైవ్ టైమ్స్ చేసేసి ఆపేద్దామండి. ఈ ఎక్సర్సైజ్ కనుక చేస్తే మీకు నిజంగా మరీ సివియర్ ప్రాబ్లం ఉంటే నేను చెప్పలేను, కానీ ఇది చాలా వరకు తగ్గిద్దండి. ఇప్పుడు నాకు నిన్నటి నుంచి వస్తుంది, చూస్తాను ఈరోజు రేపు కూడా తగ్గిద్దని. ఇప్పుడు అలోమ విలోమ చేసేసి నెక్ ఎక్సర్సైజులు కంప్లీట్ చేసేద్దాం. గాలి పీలుస్తూ లెఫ్ట్ ముక్కు, రైట్ ముక్కుతోటి వదులుదామండి. మళ్ళీ రైట్ ముక్కుతోటి గాలి పీలుద్దాం. మళ్ళీ లెఫ్ట్ ముక్కుతో. బీపీ ఉన్నవాళ్ళు అలోమ విలోమ చేస్తే తగ్గిద్దండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనేమి యోగా టీచర్ని కాదు, physiotherapist ని కాదండి, ఓన్లీ బామ్మ మాట అనేది. నమస్తే అమ్మ.